నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో పారిపోతూ ఉన్న ఒక డ్రైవర్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వివరాలేకి వెళితే అహ్మలీ భద్రతా పోలీసులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నప్పుడు ముప్పై ఏళ్ల వయసు ఉన్న మాదక ద్రవ్యాల దుర్వినియోగానికి పాల్పడిన నేర చరిత్ర కలిగిన గుర్తు తెలియని ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. వివరాలేకి వెళితే అనుమానితుడిని వెస్ట్ అబ్దుల్లా ముబారక్ శివారులో పోలీసులు అరెస్టు చేశారు. అతను మాదక ద్రవ్యాల ప్రభావంలో ఉండి మాదక ద్రవ్యాలు, మాదక ద్రవ్యాల సామగ్రి మరియు రెండు తుపాకులు, ఒక కలాష్నికావో మిషన్ గన్ మరియు నైన్ ఎంఎం పిస్టల్ మరియు మందుగుండి సామగ్రి కలిగి ఉన్నట్లు పోలీసులు కనుగొన్నారు. అలాగే సాధారణంగా పోలీసులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నప్పుడు అధికారులు వేగంగా వస్తూ ఉన్న ఒక వాహనాన్ని గమనించారు. ఆపమని ఆదేశించినప్పుడు డ్రైవరు వాహనాన్ని ఆపి పారిపోవడానికి ప్రయత్నించాడని చెప్పి దీంతో అతన్ని పోలీసులు అరెస్టు చేసినట్లు పోలీసులు స్థానిక మీడియాకు తెలిపారు. అయితే అతను పారిపోయేందుకు ప్రయత్నం చేయగా వెంబడించి బలవంతంగా పట్టుకున్నామని చెప్పేసి తదుపరి చట్టపరమైన చర్యల కోసం అతన్ని మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగానికి రెఫర్ చేసినట్లు అధికారులు తెలియజేశారు. కువైట్ దేశవ్యాప్తంగా పోలీసులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఎక్కడైనా అనుమానాస్పద కార్యకలాపాలు జరిగినప్పుడు, ఇటువంటివి జరిగినప్పుడు పోలీసులు వెంబడించి మరీ నిందితులను, అనుమానితులను అయితే పట్టుకుంటూ ఉన్నారు. కాబట్టి మీ యొక్క ప్రదేశాల్లో తనిఖీలు జరుగుతూ ఉన్నాయా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.